బండి ఎక్కాలన్నా. అయ్యా జనాలు గట్టిగా క్లాస్ పెడితే మళ్ళీ ఆయన రోడ్లన్నీ గుంతలు లేకుండా ఎత్తాడు. గట్టిగా క్లాస్ పెట్టాలి, మరి చప్పట్లు కొట్టాలా? కొట్టాలి, చప్పట్లు కొట్టాలా? లేకపోతే మళ్ళీ ఆలూరు నుంచి తాడిపత్రి వెళ్ళేప్పుడు ఎన్ని గుంతలు కొడతాయి చూడండి. రైట్ అన్నా, ఎక్కువ వచ్చినారు లైన్ లోపల మినిమం 10-15 అడుగులు వెనక్కుండాలా. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబై, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబై. చిన్న నాగన్న గారు, పిఆర్ పులి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్ జతగా పోటీ ఇస్తున్నాయి. ఎన్నో ఇప్పుడు 8 7 8 జతలలో 4 కళ్ళ వదిలేరా ఇద్దరు అన్నదమ్ములు. నాలుగోది కాడికి 2000. ఆహా! ఆ తదుపరి 9వ జతగా ఎం
ఈ ఊరోళ్ళు లేరా ఎవరు? నిన్న యా ప్లేస్ వచ్చిందన్నా? కంబైండా? ఎవరు దాంతో? ఇప్పుడు ఆడా?
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా ఖమ్మం.
ఆహా! ఆహా! ఒక దెబ్బ నువ్వు కొట్టించుకోరా. ఒకటేసారి దాన్ని నాలుగు కొట్టి. ఓయ్! ఆ! అయ్యా! ఏయ్!
లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఫ్రమ్ Chakri bulls. మంచి కాంపిటీషన్ జత, మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు. చిన్న నాగన్న గారు పిఆర్ అలాగే రామసుబ్బారెడ్డి గారు
జనాలు గట్టిగా కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. విజయం కేకలు! ఆహా! ఆ! ఆహాహాహాహా!
Hi bro, thank you for coming live and comment.
రెండో రౌండ్ 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి 10వ జత అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి. ఓయ్!
అబ్బా ఏ నొక్కబడలా ఒంటి చేత్తో నంద్యాల జిల్లా వారి జత. నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? చింతామణిలో సుప్రాన్నట్టు నడిచినట్టుంది కూడా. జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. నాలుగో రౌండ్.
1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి మళ్ళీ తిరిగి 4 అడుగులు లాగితే రెండవ స్థానంలో, 146 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏయ్! ఆహా! అబ్బో! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుపుతే కొట్టే రకం కాదు, మేం గెలుపుకొని కొట్టే రకమా? అబ్బా! రమణ లోడెత్తావా? చెక్ పోస్ట్ పడతాది, పైన వాన పడతాది. 5 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 146 అడుగులు లాగితే మొదటి స్థానంలో, 4 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
4 నిమిషాలు. ఆహా. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. అబ్బో. ఆహా. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
సూపర్ డ్రైవింగ్ అండి రాజు గారు, పిఆర్ పల్లి వారు. బెస్ట్ డ్రైవర్ అవార్డు మొన్న రేగడి కొత్తూరులో బెస్ట్ డ్రైవర్ అవార్డు సాధించినటువంటి వ్యక్తి అండి రాజు. రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగంలో బెస్ట్ డ్రైవర్ అవార్డు కైవసం చేసుకున్నటువంటి పిఆర్ పల్లి రాజు గారండి.
1620.